స్థాపితం 1998 అంటండి ఆలమూరు. అండి ఇప్పుడైతే మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆలమూరు మండలం ఆలమూరులోని సంతకైతే వచ్చాం. ఈ రోజు వచ్చి వేళ మంగళవారం అండి. మంగళవారం ఉదయాన్నే జరుగుతుంది అన్నమాట సంత. ఉదయం పొద్దుట 7 గంటల నుంచి సంత అయితే జరుగుతుంది మధ్యాహ్నం వరకు. ఆలమూరు దూల మార్కెట్, fish మార్కెట్, దూల మార్కెట్ రెండు కలిపే ఉంటాయి సంత. సంత అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే సంత అయితే చూపిస్తాను చూడండి. సెంటర్ అండి ఇది, ఆలమూరు సెంటర్ అన్నమాట. ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే వెళ్దాం. ఇక్కడే మార్కెట్. మార్కెట్ ఇక్కడే దూల మార్కెట్, గేదెల ఆవులు, దూడలు, fish మొత్తం అన్ని కూడా ఇక్కడే ఉంటాయి చూడండి.
ఇక్కడ గేదెల మార్కెట్ బాగుంటుందండి. పొద్దుటే రావాలి, మనం అయితే లేట్ అయింది. మనకి వద్దుల్లోకి 8 అయిపోతుంది, 8:30 అయిపోతుంది. పొద్దుటే వస్తే బాగా ఉంటుంది అన్నమాట మార్కెట్. పొద్దుటే 7 గంటలకి, 6:30 7 గంటలకి అయితే వస్తే బాగుంటుంది. మన వద్దుల్లోకి అయితే 8:45 అయిపోతుంది. మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. గేదెలు బాగుంటాయి ఇక్కడ ఆలమూరు సంతలోని. మార్కెట్ అంతా కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా గేదెలే. చాలా మట్టుకి వెళ్ళిపోయినాయి కొన్ని గేదెలు అయితే. ఇప్పుడైతే చూడండి మొత్తం అంతా కూడా చూపిస్తాను, అన్నీ అడుగుతాను, ఫోన్ నెంబర్లు కూడా తీసుకుంటాను. అందరూ కూడా ఎవరైతే అమ్ముకుంటారో వాళ్ళు అయితే తీసుకుంటాను చూడండి.
మార్కెట్ ఎన్ని గంటల నుంచి ఉంటుంది? 6 గంటల నుంచి ఉంటుంది. మార్కెట్ అయిపోయినట్టే బాబాయ్.
అయిపోయిందండి, 7కి స్టార్ట్ అవుతుందండి.
7 గంటల స్టార్ట్ అవుతుంది, 10:30.
7 to 10:30 అంతే.
ఎన్ని వచ్చినాయి దూడలు? బాగా వచ్చినాయా?
100 గేదె వచ్చి ఉంటుందండి.
100 కేజీ వచ్చి ఉంటుందా? ఎలాగ వెళ్తున్నారు రేట్లు?
ఇప్పుడు 2 వారాల నుంచి మందం అయిందండి.
ఎంత అవుతుంది ఇప్పుడు?
గేదెని బట్టండి.
ఆ గేదె, ఈ గేదెలు ఎలాగ ఉంటాయి? వెనకాల నీ వెనకాల ఉన్న గేదె ఎలాగా?
వెనకాలన్న గేదె అయితే 80,000 చెప్తారండి.
80,000 చెప్తారా? ఎంతకిస్తారు ఫైనల్?
అవునండి, రైతు అడిగిన దాన్ని బట్టండి.
బాబా ఆ గేదె ఎంత అవుతుంది బాబా? తెల్ల
గేదె లక్ష
ఎంత అవుతుంది? ఎంత అమ్ముడు గేదె అది? ఎంత గేదె?
1,20,000.
1,20,000. ఎన్ని ఇస్తుంది పాలు?
5 లీటర్లు ఇస్తుంది.
5 లీటర్ల వరకు ఇస్తుంది. 5 లీటర్ల వరకు ఇస్తుంది. గోదావరి మొత్తం సంతలన్నీ పెడతాను. Ramana Videos అని కొడితే వస్తుంది తమ్ముడు. ఒకసారి బాబా గేదె ఎంత?
మార్కెట్ స్పీడ్ లేదండి.
వాతావరణం బాగోక.
వాతావరణం బాగోక అంటే తుఫాన్ కదండి, తుఫాన్ వల్ల
పైకి
తక్కువ వెళ్తున్నాయంటే రేట్లు తక్కువ వెళ్తున్నాయంటారా?
ఏటో అనుకోవాలి, ఇప్పుడు నలుగురు వస్తే ఇలా ఉంటది.
మందం వెళ్తుంది అన్నమాట. ఇక ఏది ఎంతన్నా? గేదె బాబాయ్, గేదెలు ఎలాగ అమ్ముతున్నారు బాబాయ్? 90,000 చెప్తున్నారా ఈ గేదె? 90,000 చెప్తున్నారా? ఎంతకిస్తారు ఫైనల్? 75కి ఇస్తాం. ఎన్నో ఈత? మూడో ఈత. పాలు ఎన్ని ఇస్తుంది? 4 లీటర్లు పాలు ఇస్తుంది. అది దాని పక్కదే
ఇది 1.10 చెప్తున్నామండి.
1.10. ఇది ఎంత ఇస్తారు బాబు ఫైనల్? 90,000 ఇచ్చేస్తారా? 90,000కి ఇచ్చేస్తారా? అంటే ఏమని చెప్పాలి? ఆలమూరు మండలం, ఆలమూరు అంటే ఉదయం 6 గంటల నుంచి సంత జరుగుతుంది కదా. ఓకే. ఆవు ఎంత? ఆవు ఎంత? 35,000 చెప్తున్నారా? ఏనాది ఎన్ని ఈత బాబా అది?
మూడేతండి.
మూడో ఈత. గేదెల మార్కెట్, ఆవుల మార్కెట్, ఎద్దుల మార్కెట్ ఉంటదండి ఇక్కడ. బాగానే గేదెల మార్కెట్ అవి బాగుంటది అనమాట. ఇక్కడ ఆవులు అయ్యి చూడండి, ఆవు వెనకాల పాలు కారిపోతుంది అన్నమాట. చూడండి, ఇది చూడండి, పాలు కారిపోతుంది అన్నమాట. ఎలా అండి? ఒకసారి ఒకసారి. దీనికి మొట్ట వేసారా? దూడ తాకుండానేమో పాలు మొట్ట వేసారండి. ఇది దానికి దూడకి ఇది తాగడానికి అయితే లేదు. అంశ అది ఎంతకమ్మా? ఈ పేరు అమ్మేరు బాబా అది ఎంతకమ్మారు?
70 అండి.
70,000కి అమ్మారా? ఎన్నో ఈత బాబా అది? ఎన్నో ఈత? మూడో ఈత.
ఇదో మా
నేను తమ్ముడు ఎంత కమ్మారు? ఎంత కమ్మారు? 75,000కి అమ్మారా? ఎన్నో ఈత తమ్ముడు? తనయ్య రెండో ఈత. 70,000కి అమ్మారా? 75గా. వీడియోలు మీరు ఆలమూరు సంతాన్ని కూడా చూస్తుంది. ఆ గేదె ఎంత? ఆ గేదె ఎంత కమ్మారేమన్నా అనయ్య? అది ఎంత కమ్మారు? ఎంత బాబాయ్? 93,000కి అమ్మారు అది. ఎన్నో ఈత బాబాయ్ అది? ఎన్నో ఈత? రెండో ఈత. మార్కెట్లో గేదెల్ని ఎక్కించడానికి దింపడానికి అయితే ర్యాంప్ అయితే కట్టారండి. మనం ఇక్కడ ఆలమూరు మార్కెట్లో చూడండి, ఇదిగో చూడండి. ఇదిగో. అది ఎంత గిల్లె? ఈ ఎంత కమ్మారన్నయ్య బాబాయ్? ఎంత కమ్మారు అది? ఇప్పుడు మీరు అట్టుకున్న గేదె ఎంత? 90,000. ఎన్నో ఈత బాబాయ్? మూడో ఈత. ఈ జెర్సీ ఆవు ఎంత ఉంటుంది తమ్ముడు? 50, 60, 70 ఉంటుందా? జెర్సీ ఆవు, జెర్సీ ఆవు, జెర్సీ ఆవు పైన
బ్లాక్ అండ్ వైట్ అవుతుంది 48,000 అండి. అది ఈ సైడ్ బ్లాక్ అండ్ వైట్ అవుతుంది 48,000.
48,000 అది.
ఆ పక్క మిడిల్ అవుతే 43,000, అటు సైడ్ది 32,000.
ఆహా, 32,000. బ్రదర్ ఎలాగ అమ్మారు అయ్యి?
అవి 30,000 ఒకటి, 26,000 ఒకటి.
కొనుక్కున్నారు మీరు? 30,000 ఏంటి 20? ఏది 30,000, ఏది 26,000?
అది 30,000,
ఇది ఈ పక్కదే. ఈ పక్కదే ఎంత?
30,
ఇది 30,000. ఆ పక్కదే 26.
26.
ఇది 30,000 అంటండి, ఇదేమో 26,000 అంట. ఆవు
లీటర్లు బండి నెంబర్ కూడా తీయండి.
2 లీటర్లు ఇస్తాయా? 2 లీటర్లు ఇస్తాయి. ఓకే ఓకే చేస్తున్నాను.
గేదె ఎంత కొన్నారు బాబాయ్? 1,10,000 గేదె. ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది?
5 6.
5 6 ఇస్తుంది. సరే. ఇది ఎంత బాబాయ్? 1,50,000.
6 లీటర్ల పాలు ఇస్తుందండి. 7 7 కూడా వస్తుందండి. 7 6 అవుతుంది. అండి 1 10 అండి.
ఇది ఎంత బాబాయ్? 1,10,000.
6 లీటర్ల పాలు.
6 లీటర్ పాలు ఇస్తుంది.
నరేంద్రపురం అండి.
నరేంద్రపురం నుంచా?
5 లీటర్లు వస్తుందండి.
5 లీటర్లు ఇస్తుంది.
1,20,000 అండి.
1,20,000. ఓకే, నువ్వు బాగా చెప్తున్నా.
ఇదిగోండి, 5 లీటర్లు వస్తుందండి. 1 10 అండి.
5 లీటర్ల పాలు ఇస్తుంది, 1,10,000. ఈ గేదెలు అంటే మీయేనా? నరేంద్రపురమా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
99 49 17 95 27.
99 49 17 95 27. ఓకే.
ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు.
5 గేదెలు 6 గేదెలు కొనుక్కుంటే traveling కూడా మీదే. Okay okay okay. తమ్ముడు చెప్పు తమ్ముడు. గేదె కట్టండి. అనే ఎంత గేదె? 1.70, 1,70,000. ఎన్నో ఇస్తుంది? ఎన్ని పాలు ఇస్తుంది? 8 లీటర్లు ఇస్తుందా? ఓకే. ఇంకేం చెప్పు?
ఓకే. 9347268776. ఎంతకి ఇస్తారు ఫైనల్? 160కి ఇస్తారు ఫైనల్. ఓకే. ఓకేనండి. ఆలమూరు మార్కెట్ అండి ఇది. ఆలమూరు మండలం ఆలమూరులో అండి. పొద్దున్న 6 గంటల నుంచి 10 గంటల దాకా మార్కెట్ అయితే జరుగుతుంది అంటండి ఇది. గేదెల మార్కెట్ మాట, గేదెలు ఆవులు మార్కెట్ మాట ఇది. మీరు రేట్లు అయితే చూసారు కదా. ఆ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చుకున్నాను కొన్ని ఫోన్ నెంబర్లు అయితే మీరు చూసుకుని చేసుకోండి. ఓకే అండి. బాబాయ్ ఎలా అమ్ముతున్నావు ఏంటి? చెప్తాడు, ఎత్తున్నాడు కదా, ఎత్తున్నాడా? చెప్పు బాబాయ్ ఎలాగ అమ్ముతున్నావు ఏంటి ఒకసారి ఇవన్నీ చెప్పు.
25 30 అండి.
ఇప్పుడు
గంట తోడైతే 100,
ఇప్పుడు ఇది ఎంత అమ్ముతున్నావు చెప్పు. ఇది గేదెలు కట్టింది ఇది తాడు. ఎంత ఇది?
50 రూపాయలు.
50 రూపాయలు. ఇది గంటలో ఇది గంట ఉన్నది కాబట్టి 100 రూపాయలు ఇది.
అది ఒకటి 100 అండి గంట.
100 రూపాయలు. ఈ పక్కే
ఇది ఒకటి అండి 150, ఇది 100, ఇది 50 అలా పడుతుంది.
50 వేసి 100 వేసి పడుతున్నాయి అన్నీ. మొత్తం 100 150 రూపాయలు దాటలేదు ఏది. 150 రూపాయలు దాటలేదు. అన్ని 100 150. ఓకే.
50 బంధం పులుపు 20,
50 రూపాయలు. 20 రూపాయలు కూడా ఉన్నాయి. ఏ 20 రూపాయలు?
బంధం పులుపు
అవి మెల్లగడ్డే కదా నేను. ఈ మెల్లగడ్డే కదా 20 రూపాయలా? ఓకే.
10.
10 రూపాయలు అది. ఓకే. గేదెలకి ఆవులకి మెల్ల కడతారు కదా, అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. బాబాయ్ ఎలాగ రేట్లు ఇవి
ఇవ్వండి.
మొత్తం అవన్నీ ఒకసారి ఆ కాడ నుంచి చెప్పుకొచ్చే వైట్ కాడ నుంచి. ఈ ఎలా బాబా గంటలు ఉన్నాయి?
100 రూపాయలు.
100 రూపాయలు గంటలు ఉన్నాయి. ఇది 100, ఇది 160 రూపాయలు.
అదంతే. 120.
ఇది శంఖాలే 50 రూపాయలు.
50 అండి.
ఇవి ఇది 50.
అది 50.
ఈ పువ్వులు ఏంటిది? ఇది ఎంత?
30 రూపాయలు.
30 రూపాయలు ఇది. 30 రూపాయలు ఇది.
అది 50 అండి.
ఇది 50. ఇవన్నీ 50ఏనా? అయ్యి మెల్లగడ్డియే కదా ఇవి.
100 రూపాయలు.
ఇది 100 రూపాయలు. ఇది 100 రూపాయలు. అయ్యి ఇది 50 రూపాయలు.
50.
ఇవన్నీ 50ఏనా? ఇవన్నీ 50. ఇది బంధం తోడ క్వాలిటీ 20 రూపాయలు.
బంధం పలుపు 20 రూపాయలు.
కనమే
40 అండి. దొరుకుతాడు.
దోళతోడు 40 రూపాయలే. అది బంధమా?
డెక్కపలుపు 10 రూపాయలు.
డెక్క బొలుపా?
10 రూపాయలు.
డెక్క డెక్క బొలుపు నాకు అర్థం కాలేదు.
డెక్కపలుపు
డెక్క కాలుకేసి 10 రూపాయలు.
10.
అది అది 10 దూడ.
దూడతోడు 10 అండి. కాలుతాడు. డెక్క కాలుతాడు.
డెక్క కోలుతాడు ఎంత?
50.
50 రూపాయలు. ఓకే. ఆలమూరు సంతలో మొత్తం అన్ని దొరుకుతున్నాయి. గేదెలు అవి బాగున్నాయి రేట్లు. ఓకే. ఓకే.
ఈ డబ్బాలు ఎలాగా పాలుగా? ఓకే.
ఇదొకటి ఇదొకటి అవి రెండు మన.
ఎలాగమ్ముతున్నారు గేదె ఇది?
ఇంకా అమ్మలేదు.
అమ్మరు ఇది?
ఇంకా అమ్మలేదు.
ఇంకా అమ్మలేదు, అమ్ముతారు. ఎంత అమ్ముతారు ఇది?
1,05,000.
1,05,000. ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
పాలండి 5 5 ఇస్తుందండి.
5 5 ఇస్తుంది. అదెంత అదెంత గేదెంత?
1,00,000
1,00,000 రూపాయలా? ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
పాలు 5 6 పిండి.
5 6 5. దూడతో కదా? దూడలతోటి.
దోడతోనండి.
దూడలతోటి 5 లీటర్లు ఇస్తుంది పాలు.
దూడకు ఒక రొమ్ము వదిలేసండి.
ఓ రొమ్ము వదిలేస్తారు.
అలాగే వాటిని కూడా తీసండి.
తీసి నరేంద్రపురం అంటే మీది రాజనగరం దగ్గర నరేంద్రపురమా?
మణికంఠ డైరీ ఫామ్ పెట్టండి.
ఇక్కడదే కాదు, ఆలమూరు దగ్గర నరేంద్రపురం కాదు. ఓకే ఓకే
రాజానగరం దగ్గర నరేంద్ర.
ఓకే. పాలు చెప్పింది నిజమేనండి. ఇలా 2 5 లీటర్లు అలాగే ఇస్తున్నారు అంటున్నారు కదా, అది నిజమేమాట. అయితే ఇస్తున్నారు చూడండి పాలు. పాలు అయితే ఎన్ని ఇస్తున్నాయి ఏంటి, 5 లీటర్లు 6 లీటర్లు అని చెప్తున్నారు కదా, అది నిజమా కాదని పాలు తీసేదాకా ఆగాను. ఆ పాలు అయితే చూపిస్తున్నాను చూడండి. వేలు కొన్నారే గేది?
1,06,000.
ఎన్ని లీటర్లు ఇస్తున్నారు ఇది చూస్తున్నారు పాలే?
పాలు బేరగాడు మాత్రం 5 లీటర్లు పాలు, పూటకి 5 లీటర్లు పాలు అని దూడకు రొమ్ము వదిలేగా,
5 లీటర్లు ఇస్తున్నాండి. పూటకు 5 లీటర్లు పాలు ఇస్తుందండి. దూడకో రొమ్ము వదిలేగా 5 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పాడు బేరగాడు.
రొమ్ము వదిలేగా 3 రోజులు పాలు
మీరైతే 1,06,000 కొన్నారు.
1,06,000.
ఇప్పుడైతే ఎక్కువ ఇస్తుంది కదా పాలు ఇది? ఎక్కువ ఇస్తుంది బాగానే.
వాళ్ళు కూడా మనం
అన్నం ఇయ్యాలా? అన్నం పెట్టాలా?
తౌట్లు ఎంత కదండి, ఎంత అంత
కొంచెం కొంచెం.
తన్నేస్తుంది తన్నేస్తుంది అన్నాడు గేదె. ముగ్గురు మనుషులు మారిందండి.
ఏమవలేదు, ఏం అసలు ఏం ముట్టుకోవట్లేదు, ఏమంటలేదు.
పాలు యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుంది అన్నమాట ఇప్పుడు మన ఇది. చెప్పు. ఏ చెప్తున్నారు? డబ్బాలు వేస్తున్నావా?
ఆయ్. సరే.
ఇప్పుడు ఎన్ని లీటర్లు ఇచ్చిందని తెలుస్తుంది?
ఇప్పుడు 12 లీటర్లు ఉంటాయి సార్. ఆయ్.
అది ఎంత ఇచ్చింది ఇప్పుడు గేది?
ఆ గేదె 12 లీటర్లు అవుతుంది. పూటకు 6 లీటర్లు అండి.
పూటకు 6 లీటర్లు.
అవును సార్.
ఇప్పుడు ఇది 12 లీటర్లు ఉంటుందా?
12 లీటర్లు అండి.
ఓకే. వచ్చింది బాబాయ్?
ఏ గేదె సార్?
ఇప్పుడు తీసిన గేది అదే, ఆ దాంట్లో పోసాం కదా అది.
12 లీటర్లు అండి ఇప్పుడు ఇది.
ఇప్పుడు అది
ఇప్పుడు ఇది 12 లీటర్లు అండి సార్.
డబ్బా?
డబ్బా 12 లీటర్లు సార్.
ఇది 12 లీటర్ల డబ్బా.
అవునండి.
అంటే ఇప్పుడు ఎన్ని వచ్చినట్టు మనకి?
ఇప్పుడు 8 లీటర్లు వచ్చింది.
8 లీటర్లు వచ్చింది ఆ గేదె పాలు. ఈ గేదె వచ్చి 5 లీటర్లు ఇస్తుంది కదా, ఇప్పుడు అది 8 లీటర్లు అయితే ఇచ్చిందండి పాలు. అది గేదె వచ్చి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చింది. 7. ఎంత కొన్నారు 6 గేదెలు?
6 గేదెలు కలిసి 5,12,000.
5,12,000. ఒక్కొక్క గేదె వచ్చి?
ఒక్కొక్క గేదె వచ్చి ఆ గేదె అయితే 1,06,000, ఇది
అది 1,06,000, ఇది 1,20,000 కొన్నారు. పాలు తీసేది 1,36,000 ఇది అవుతుందా? 1,38,000.
7989.
7989.
5757.
5757.
65.
65. ఓకే.
ఈ పాలు పితుకుతున్నారు కదండి, నేను గమనించింది ఏంటంటే వీళ్ళు గేదెల్ని తీసుకొచ్చేటప్పుడే ఒక 2 పూటలు తీయరన్నమాట పాలు. అంటే ఓ నైట్ తీయకపోవడమో లేకపోతే ముందు నైట్ ముందు ఓ 2 పూటలు తీయకపోవడమో జరుగుతుంది. ఆ పాలు నిలబెట్టి ఆ గేదెని అయితే తీసుకొస్తారన్నమాట సంతకే. అక్కడ సంతలోని అమ్ముతారు కదా, అప్పుడు పాలు ఆ రొమ్ములు అయితే కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. అందుకని వీళ్ళు అలా తీసుకొస్తారన్నమాట. అక్కడ పితికినప్పుడు పాలు అయితే ఎక్కువ కనపడతాయి మనకి, కానీ వాస్తవానికి 5 లీటర్లే ఇస్తాయి. 8 లీటర్లు ఇచ్చేసినాయి అని 8 లీటర్లు ఇచ్చేసినట్టు కాదు, అంటే పూటకొచ్చి 5 లీటర్లు 4 లీటర్లు అలాగైతే ఇస్తాయన్నమాట గేదెలు.
ఆలమూరు సంత అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది దూల మార్కెట్ని గేదెల మార్కెట్ని సంత కలిపి తీసాను. ఇది లెంత్ బట్టి చూస్తాను, డెబిట్ సెపరేట్గా పెట్టాలా లేకపోతే కలిపి పెట్టాలా అనేది లెంత్ బట్టి అయితే చూస్తాను. అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.